ఎన్ని ఆటంకాలు సృష్టించినా మొక్కవోని దీక్షతో సభా ప్రాంగణంకి చేరుకొని బీఆర్ఎస్ రజతోత్సవ సభను కార్యకర్తలు, తెలంగాణ ప్రజలు విజయవంతం చేశారని సిద్దిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పాల సాయిరాం, నాయకులు గుండు భూపేష్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. కార్యకర్తల ఉత్సాహం, మాజీ మంత్రి హరీష్ రావు మార్గదర్శకాలతో బహిరంగ సభలో కార్యకర్తలు రెట్టింపు ఉత్సాహంతో పాల్గొన్నారని తెలిపారు. క్షేత్రస్థాయిలో సన్నాహక సమావేశాలు నిర్వహించి సభా ప్రాంగణానికి స్వచ్ఛందంగా ప్రజలు తరలివచ్చేలా ఏర్పాట్లు చేశామన్నారు. బహిరంగ సభకు సిద్దిపేట నియోజకవర్గం నుండి భారీ ఎత్తున ప్రజలు సభకు హాజరయ్యారని తెలిపారు. తెలంగాణ ప్రజల 6 దశాబ్దాల కల అయిన తెలంగాణ రాష్ట్ర సాధన కేసీఆర్తోనే సాధ్యమైందన్నారు. 16 నెలల్లో ప్రజల ఆగ్రహానికి గురైన ప్రభుత్వాన్ని గతంలో ఏనాడు చూడలేదని, 16 నెలల కాంగ్రెస్ పాలనతో తెలంగాణ ప్రజలు విసిగిపోయి ఉన్నారని చెప్పడానికి నిన్న సభకు తరలివచ్చిన జనమే నిదర్శనమన్నారు. రానున్న రోజుల్లో మళ్లీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం, కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సాయన్నగారి సుందర్, నాయకులు మోయిజ్, జువ్వన కనకరాజు, ఇర్షాద్ హుస్సేన్, రమేష్, శ్రీనివాస్ రెడ్డి, నవీన్ పాల్గొన్నారు.
మళ్ళీ రావాలి కేసీఆర్, కావాలి కేసీఆర్ అనే ఒక ధోరణిలో ప్రజలు ఉన్నారు. ఎందుకంటే 14 సంవత్సరాల ఉద్యమ పార్టీ ఆనాడు ఉద్యమం చేసుకుంటూ ప్రజలకు ఏ అవసరాలు అయితే ఉన్నాయో దాన్ని గమనించి అధికారంలోకి వచ్చినాక 10 సంవత్సరాల పాటు అవన్నిటి కూడా తీర్చినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్. నిజంగా మా సాయిరాం చెప్పినట్టు 16 మాసాల కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది దానికి నిదర్శనమే నిన్న ప్రజావాణి. ఎందుకంటే ఫెయిల్ అయిపోయింది అన్నిట్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి నిన్న తెలంగాణ ప్రజలు, ఇటు నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీ, సబ్బండ వర్గాలు కూడా నిన్న తెలంగాణ ప్రజలంతా కూడా ఎల్కతుర్తి సభలో ఏదైతే శంఖావారం పూరించిందో ఇక అయిపోయింది. రేవంత్ రెడ్డి గారు కూడా అనుకుంటున్నారు, నిన్న సభ చూసి కాంగ్రెస్ గుండెల్లో మాత్రం పరుగులు పెట్టినాయి. ఎందుకంటే సరే ఇంకా 3 సంవత్సరాలు ఉంటారు పోరు, కానీ ఇప్పటికి అర్థమైపోయింది ఇక ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఏ ఎన్నిక జరిగినా బీఆర్ఎస్ పార్టీ విజయం అనేది నిన్న స్పష్టంగా తెలంగాణ ప్రజలు మరోసారి నిరూపించారు.
ప్రాంతాన్ని ప్రపంచంలో చాలా ఫేమస్ చేయడానికే పుట్టినట్టు మన తెలంగాణ రాఖీబాయ్ కేసీఆర్ మాట్లాడితే ఇప్పటికీ ఆయన ప్రజాదరణ కావచ్చు, గులాబీ జెండా పట్ల ప్రేమ కూడా ఈ తెలంగాణ ప్రజలకు తగ్గలేదని చెప్పి నిన్నటి సభ ద్వారా నిరూపితమైంది. ఈ సభ ద్వారా మరొకసారి కేసీఆర్ బయటకు వచ్చింది కాబట్టి కాంగ్రెస్ నాయకులు, ప్రత్యేకించి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం కూడా మీరు వెంటనే ఇక తస్మాత్ జాగ్రత్త, ప్రజల్లో మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకుంటే మాత్రం కేసీఆర్ నేతృత్వంలో, హరీష్ రావు గారి నేతృత్వంలో మా గులాబీ జెండా నీడ కింద మా గులాబీ సైన్యం అంతా కూడా ప్రశ్నిస్తూనే ఉంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంకో విషయం, పోలీసులకు కూడా కేసీఆర్ గారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా, ఒక ఈ ప్రాంత ఉద్యమకారుడిగా ఈ గులాబీ జెండాతో ఈ ప్రాంత 6 దశాబ్దాల కలలు నెరవేర్చిన పోరాట యోధునిగా కూడా నిన్న అప్పీల్ చేసిండ్రు. దయచేసి పోలీస్ మిత్రులు కూడా మీరు చట్టం ప్రకారం మీరు ఏ డ్యూటీ ఉందో అదే చూడండి. ప్రభుత్వాలు పార్టీలు శాశ్వతం కాదు. ఇవాళ ఈ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా పోలీసులు చట్టం ప్రకారం ప్రజలకు సేవలు అందించే విధంగా ప్రభుత్వ ఉద్యోగులుగానే పనిచేయాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.